Hi friends, welcome back to my channel beautiful CZ jewellery collection అండి. వన్ సెట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ అండి. 4 sets అయితే 2000 రూపాయలు పడుతుందండి, 2000 పడుతుంది. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇవి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 4 sets అయితే 2000 మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్స్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ సెట్ అండి, ఇక్కడ చూపించేవన్నీ ఫుల్ సెట్ అనమాట. చోకర్తో కలిపి ఇయర్ రింగ్స్ కూడా మొత్తం కలిపేనండి. వడ్డానం మొత్తం టోటల్ సెట్ వచ్చేసి 999 రూపీస్. 4 sets తీసుకుంటే 2000 పడుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు ఛానల్ను అప్డేట్ చేస్తూ ఉంటాము. మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని తక్కువ ఆఫర్స్ అండి ఇవి. త్వరపడండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి.